రెండు ఫ్యాను గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో జగనన్నకి కానుకగా ఇవ్వాల్సింది కూడా సహృదయంతో సాదరంగా ముందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సాదరంగా ముందుకు కోరుతున్నాం.
This song mixed by D J Bhavan Kumar from Hindupur.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచించండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి చేసి మీ బిడ్డకు అభ్యర్థి వేణుగోపాల్ విజయసాయి గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర కార్యదర్శి మన సుకుమారెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ దండా కృష్ణారెడ్డి గారికి, ఇతర ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. చాలా సంతోషం, మీ అంతా కూడా ఇంత ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించినందుకు మీకు పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ తోటి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీ ప్రాంతాన్ని అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా ముందుండి తప్పకుండా సాయం చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు పేదల పక్షాన ఉంటూ పేదలకి మంచి చేస్తూ ఈ రోజు అనేక పథకాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇచ్చారంటే నిజంగా ఎంత సంతోషమో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించేదానికి, అదేవిధంగా నీటికి ఇబ్బంది కాకుండా ఈ రోజు మనం జగనన్న హయాంలో పంటలు పండించుకుంటున్నాం అంటే ఈ రోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా, ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే ఆ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా గడప గడపకి నేను ప్రతి ఒక్క ఇంటికి రావడం జరిగింది. ఆ రోజు వారు భరోసా ఇస్తే జగనన్న మాకు అండగా ఉన్నాడు, మా పిల్లలు చదివించకుండా దానికి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా మంచి స్కూల్స్, ఈ రోజు స్కూల్సే కాదు ఒక ఉన్నత విద్య చదువుకునే దానికి, ఒక ఇంజనీర్ డాక్టర్ చేసుకునే దానికి కూడా ఏ కాలేజీ అయినా సరే మా పిల్లల్ని చదివించడానికి జగనన్న మాకు అండగా ఉన్నారనే ఒక భరోసాతోటి, అదేవిధంగా అవ్వాతాతలైతే ఈ రోజు మా కుటుంబానికి మాకు పెన్షన్స్ ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మరీ ఉదయాన్నే మాకు ఇవ్వటం ఎంత సంతోషాన్ని ఇస్తుందని ఈ రోజు చెప్పడం నిజంగా చాలా గర్వకారణం. అందుకే ఈ రోజు ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా మనకు వస్తాయి. తప్పకుండా మనం ఎప్పుడు పదమూడో తారీఖు వస్తున్నా జగనన్నని మనం ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందామని ఈ రోజు అంతా కూడా ఎదురు చూస్తా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు అందరికీ తెలుసు, ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాయి గారు, ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి. మనం తప్పకుండా విజయసాయి కూడా మనం మంచి మెజార్టీ తోటి గెలిపించుకుంటే అటు నెల్లూరు జిల్లానే కాకుండా మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో పంపడానికి అటు విజయసాయి అన్న, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ అన్న, మరోపక్క పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విష్ణన్న, అదేవిధంగా నేను అందరం కూడా కలిసి మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మనం ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అటు విజయసాయి కానీ, అదేవిధంగా మూడోసారి జగనన్న ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులతో పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీ తోటి జగనన్నకి కానుకగా ఇచ్చి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్న దానికి మీరంతా కూడా సిద్ధమా సిద్ధమా సిద్ధమా? Thank you అమ్మా, thank you.
చేస్తున్నాను. సాదక్ రెడ్డి గారికి, వెంకారెడ్డి గారికి, దయాకర్ రెడ్డి గారికి, శంకర్ రెడ్డి గారికి, అందరికీ ప్రతి ఒక్క వర్గానికి సంబంధించిన నవాబులకు, సాదర్ బాషా గారికి, ఇటువంటి వాళ్ళు అందరూ కలిసి ఈ.